హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేనైతే ఎగ్ రైస్ చేస్తున్నానండి ఇంట్లోనే. మీకు కూడా నచ్చితే కనుక చూసి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ముందుగా మనం కడాయి పెట్టుకుని అందులో గుడ్లు గిలక కొట్టుకొని ఆమ్లెట్ లాగా వేసుకోవాలి. అప్పుడు మనము ఆమ్లెట్ అవ్వకముందే మనము గట్టితోటి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని మనము అందులో వేసుకోవాలి. తర్వాత మనము టమాటా ముక్కలను కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవచ్చు. కానీ నేనైతే పెద్ద ముక్కలుగా కట్ చేసానండి తొందరలో. అయితే మీరు మాత్రం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. ఇప్పుడు మనం కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో మనం కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఎక్కువ వేసుకోవద్దు, ఎక్కువ వేసుకుంటే మనకి గుడ్డుకు పట్టేస్తుంది మొత్తం సాల్ట్ అంతాను, గుడ్డుకి ఆ టమాటా ముక్కలకి. అందుకని మనం సాల్ట్ కొద్దిగానే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అప్పుడు అన్నాన్ని ఉడికించుకుని చల్లారి పెట్టుకోవాలండి. చల్లారి పెట్టుకున్న అన్నం అయితేనే బాగుంటుంది ఫ్రైడ్ రైస్కి. వేడి వేడి అన్నం అనుకో మనకి ఆ వేడి ఈ వేడి కలిపి మొత్తం మెత్తగా అయిపోతుంది. అందుకని ఎప్పుడు ఫ్రైడ్ రైస్ చేసినా వేడి వేడి అన్నం చేయొద్దు, పులిహోరకైనా అంతే. ఇప్పుడు మనము కావలసినంత కారాన్ని వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ మనం కొంచెమే వేసాం కాబట్టి ఇప్పుడు మనకి ఎంత అవసరం పడుతుందో అంత వేసుకోవచ్చు. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. నేనైతే కొంచెం మసాలా వేసానండి, నూడిల్స్ మసాలా ఉంటుంది కదా అది వేసాను. అయితే మీరు కనుక మసాలా వద్దు మాకు అని అనుకుంటే మిరియాల పొడి వేసుకోండి, ఒక అర చెంచా వేసుకుని బాగా ఫ్రై చేయాలండి రైస్. బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనము టేస్ట్ చూసుకుని అది ఉప్పు ఉప్పు సరిపోకపోయినా కారం సరిపోకపోయినా వేసుకోవచ్చు. మనము పొయ్యి మీద ఉండగానే వేసుకోవాలండి, దించిన తర్వాత వేయొద్దు కారం ఎప్పుడును. అయితే వేసుకున్న తర్వాత ఇప్పుడు కొత్తిమీరని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి తిప్పేసుకున్నాను. ఎందుకంటే పైన వేస్తే పిల్లలు తినరు, ఏర్పడేస్తారు, అందుకనేసి నేను ఇందులో కలిపేసి వేసేసానండి. అయితే ఇప్పుడు మనకు వేడి వేడిగా ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము సర్వ్ చేసుకోవడమే. ఆనియన్స్ని ముక్కల కింద కట్ చేసుకుని నిమ్మకాయ పిండుకొని మంచిగా ఫుల్గా తినేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చిందనుకో షేర్ చేయండి, లైక్ చేయండి. మా చిన్నగాడు చూసారా, ఇంకా రెడీ అయింది, వెంటనే వాడు వచ్చేస్తాడు, ఇంకా వాడికి వేడిగానే కావాలి. అలాగే మీకు కూడా నచ్చినట్లయితే చూసి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నారా?